టాక్సీ, ఆటో వాహనాలకు యూనిఫామ్ ఫెయిర్ ప్రభుత్వమే నిర్ధారణ చేయాలని క్యాబ్, ఆటో డ్రైవర్ల సంఘం అధ్యక్షులు గాజుల కిరణ్ కుమార్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఓలా, ఊబర్, ర్యాపిడో ఇతర యాప్ కంపెనీలలో పనిచేసే క్యాబ్ మరియు ఆటో డ్రైవర్లు సంఘం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు.
సమావేశానికి అధ్యక్షులు గాజుల కిరణ్ కుమార్ హాజరై మాట్లాడుతూ టాక్సీ అండ్ ఆటో వాహనాలకు యూనిఫామిక్ ఫెయిర్ ప్రభుత్వమే నిర్ధారణ చేయాలని డిమాండ్ చేశారు. సోషల్ సెక్యూరిటీ స్కీమ్ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల ప్రమాద బీమాను పది లక్షలకు పెంచాలని, అంగవైకల్యం, సాధారణ మరణానికి కూడా వర్తించేలా చేయాలన్నారు. Batch number, heavy driving licence renewal ఎలాంటి లేట్ పెనాల్టీ రుసుము లేకుండా రెన్యువల్ చేసుకునే సదుపాయం కల్పించాలని, ఓలా, ఊబర్, ర్యాపిడో అగ్రిగేటర్ కంపెనీల ద్వారా అక్రమంగా ప్రజా రవాణా చేస్తున్న టూ వీలర్ వాహనాలను నిషేధించాలని కోరారు. టాక్సీ డ్రైవర్లకు ఊబర్ తరహాలో ప్రభుత్వమే ఒక నూతన యాప్ తీసుకురావాలన్నారు.
వాళ్ళని కూర్చోబెడతా, వాళ్ళతో మాట్లాడండి. ఇందాక నేను రికగ్నైజ్ మన తిరుపతి అన్న అయితే భయంకరమైన తప్పుడు అభిప్రాయంలో ఉన్నాడు యూనియన్ అంటే. కానీ ఒక విషయం అన్న, ఎనిమిది గంటల పని విధానం కానీ ఎటువంటి విధానమైనా కానీ ఎటువంటి ఇదైనా కానీ ఒక వ్యక్తి సాధించింది ఏమీ లేదు, ఒక యూనియన్సే సాధించింది.
నేను గిట్ట ఇక్కడ డ్రైవర్ కుటుంబీకుడినే. ఎలక్షన్స్ల ముందు మాకు కాంగ్రెస్ ప్రభుత్వ గవర్నమెంట్ రాకముందేమో కాంగ్రెస్ పార్టీ మాకు అష్యూరెన్స్ ఇచ్చింది, ensure fair wages for gig workers అని. అంటే గిగ్ వర్కర్స్ అంటే అందరూ వచ్చేస్తారు, ఇక డ్రైవర్స్ వస్తారు, అందరు వస్తారు. కానీ బిల్ తెస్తుండ్రు, కానీ దీంట్లో ఏమో ఆ వేజ్ ఫేర్ అనేది లేదండి. గిగ్ వర్కర్స్ గురించి బిల్ తెస్తుండ్రు కానీ దాంట్లో ఫేర్ ఫేర్ వేజ్ లేదు. దాని మూలంగా మా డ్రైవర్లు మొత్తం ఇప్పుడు నష్టపోతున్నారు. మా పన్నెండు లక్షల బండి ఉంటుంది, పన్నెండు నుండి పదిహేను లక్షల వరకు బండి ఉంటుంది. ఆ పన్నెండు పదిహేను లక్షల బండిలో fifty rupees, eighty rupees, hundred rupees bookings వస్తున్నాయి. Per kilometre eight rupees to ten rupees వస్తుందండి. ఆటో కన్నా ఇంకా దిగజారి వీళ్ళు రేట్ ఇస్తుందంటే మేము గత ప్రభుత్వం కింద ఎన్నో సార్లు వేడుకున్నాము, ధర్నాలు చేసినాము, మా మీద కేసులు అయినాయి, మా సోదరులు అందరూ జైలుకు పోయినరు. కానీ ప్రభుత్వం గత ప్రభుత్వం ఏం టస్సు మస్సు కాలే. కనీసం ఈ ప్రభుత్వమైనా ప్రజా ప్రభుత్వం అంటున్నారు, ఈ ప్రభుత్వ ప్రజాప్రభుత్వంలో మాకేమైనా న్యాయం చేస్తారని చూస్తుంటే ఇక్కడ ఈ ప్రభుత్వం గిట్ట పట్టించుకుంటలేదు. దయచేసి మాకు ఒక రేట్ కార్డ్ అని ఫిక్స్ చేయాలని మేము కోరుతున్నామన్న. ఎందుకంటే ఆటోకి మినిమం ట్వంటీ రూపీస్ ఫేర్ ఉన్నదన్న, మినిమం ఫేర్ వాళ్ళకి పదకొండు రూపాయలు కిలోమీటర్ ఉన్నది. Just three to five lakhs rupees auto ఉంటుంది. మళ్ళీ ఏమో మాది పన్నెండు లక్షల రూపాయల బండి ఉంటే మాకు ఒక రేట్ ఫిక్స్ లేదండి. అసలు మినిమం బేస్ ఫేర్ ఏంది, మాకు కిలోమీటర్ ఫేర్ బేస్ ఏంది? ప్రభుత్వం దానికి నిర్ణయిస్తుందా లేకుంటే ఈ యాప్ బేస్ కంపెనీ నిర్ణయిస్తుందా? అసలు ఎవరి దగ్గర అడగాలని మాకు మేము ఇంతవరకు కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఇక్కడ పోతే వాళ్ళు మా దాంట్లో లేదంటున్నారు, అక్కడ పోతే ప్రభుత్వం నుంచి పర్మిషన్ లేదంటున్నారు. అసలు మేము ఎక్కడ పోవాలి? దయచేసి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని, సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము ఒక విన్నపం చేస్తున్నాము. మాకు ఒక రేట్ కార్డ్ అనేది మీరు డిసైడ్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అలాగే నగరంలో, హైదరాబాద్ నగరంలో ఇల్లీగల్గా బైక్ ట్యాక్సీస్ వైట్ ప్లేట్ మీద తిరుగుతున్నాయండి. దాని మూలంగా ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు చాలా నష్టపోతున్నారు. వాళ్ళు ఎల్లో ప్లేట్ తీసుకుని.
నా పేరు కిరణ్ కుమార్ అండి. ఈరోజు టాక్సీ యూనియన్లు, అసోసియేషన్లు అన్నీ ఒక డ్రైవర్ కుటుంబీకులు అందరూ కలిసి ఏకతాటి మీదకి వచ్చి ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన ఎజెండా, ఓలా, ఊబర్, ర్యాపిడో ఏవైతే అగ్రిగేట్ కంపెనీలు ఉన్నాయో ఇష్టానుసారంగా చేసేటువంటి రేటు విధానం ఏదైతుందో, లేదంటే డ్రైవర్ల మరి ఐడి బ్లాక్ విషయం అయితే ఉందో, లేదంటే వాళ్ళ ఇష్టానుసారంగా చేసే కార్యక్రమం ఉన్నాయో వీటిని మేము ఎట్లా మరి వాళ్ళు నిరోధించాలనే విషయాన్ని ఇక్కడ చర్చకు వచ్చినాం. ఇక్కడ మేము పార్టీలుగా, యూనియన్లుగా ఇక్కడ అందరం కలిసి ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నారు, కాంగ్రెస్ ఉన్నారు, ఎంఐఎం ఉన్నారు, బీజేపీ ఉన్నారు, అందరు ఉన్నారు. మాది ఒకటే, మేమంతా ఒకటే ఫ్యామిలీ. ఎప్పటికైనా సరే మీరు ఎన్ని రాజకీయ కుట్రలు చేసినా కూడా ఇక్కడ మేము మేమంతా ఒకటిగానే ఉన్నాం. రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా బరాబర్ సమాధానం ఓటుతో చెప్తాం. మేము ఇప్పటికి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, గవర్నమెంట్ నుంచి మేము ఒకటే అడుగుతున్నాం, మాకు కనీస గిట్టుబాటు ధర కావాలి. ఈ ఓలా, ఊబర్, ర్యాపిడోలకి చట్ట పరిధులకు తీసుకురావాలి. మాకు డ్రైవర్లకు ఇదివరకు ఐదు లక్షల ప్రమాద బీమా సోషల్ సెక్యూరిటీ ఉండేది. దాన్ని పది లక్షలకు పది లక్షలకు రెన్యువల్ చేసి ప్రభుత్వం అమల్లోకి తేవాలి. అంగవైకల్యమైన, యాక్సిడెంటల్ అయినా, న్యాచురల్ డెత్ అయినా సరే ఇదన్నీ కావాలి. మాకు ట్రాన్స్పోర్ట్ వెల్ఫేర్ బోర్డు ఖచ్చితంగా కావాలి. ఇదొకటి. ఇలాంటి కార్యక్రమాలు మేము ఇంకా చేయబోతున్నాం. రాబోయే రోజుల్లో మేము ఒక ఆలోచన సిండికేట్ అవుతున్నాం. అవసరమైతే మాకు ఏదైతే కంపెనీ ప్రభుత్వం నుంచి కాకపోతే యాప్ నుంచి కూడా మాకు ఏదైతే కంపెనీ సపోర్ట్ చేస్తుందో మేమందరం సిండికేట్ ఆ యాప్కే మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు చూసుకుంటే దరిద్రంగా యాభై రూపాయలు, అరవై రూపాయలు, వంద రూపాయలు. మేము పది లక్షల కారు కొనుక్కుంటే మాకేం గిట్టుబాటు అవుతుంది? డ్రైవరు, మెయింటెనెన్స్, డీజిలు, మరి టైర్లు, ఇన్సూరెన్స్లు, ఫిట్నెస్లు, ట్యాక్సీలు కట్టినాక మాకేం మిగులుతుంది? గిట్టుబాటు ధర లేదు. ఈరోజు గిట్టుబాటు ధర లేక, ఈఎంఐలు కట్టలేక బండ్లు వదులుకొని భార్య మెడలో పుల్ల పుస్తకాలు అమ్ముకొని డ్రైవర్ రోడ్డు మీదకి వచ్చి ఆత్మహత్యలకు పాలవుతుండు. దీనికి జవాబుదారు ఎవరు? మాకు కనీసం ఇక్కడ పార్కింగ్ లేక మేము రోడ్డు మీద ఉంటున్నాం. తక్కువ మంది వచ్చి ఫోటో కొడుతున్నారు. దినమంతా సంపాదించింది ఎనిమిది వందల వెయ్యి అయితే ఫోటో ఈజీగా వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ట్రాఫిక్ చలాన్ రూపాయలు కడుతున్నాం. ఈరోజు మీరు ప్రభుత్వంలో ఇచ్చే ఉచిత స్కీములకు మా మా మీద భారం వేసి మా నడ్డి విరుస్తున్నారు. మేము ఎక్కడ పోవాలి, ఎవరితో చెప్పుకోవాలి? సో మేము ప్రభుత్వంతో అయితే ఏంది, మేము అగ్రిగేటర్ కంపెనీలతో ఏంది, మేము సిండికేట్ అవుతున్నాం. అందరు డ్రైవర్లు ఇక్కడ ఆటో డ్రైవర్లు మరి క్యాబ్ డ్రైవర్లు అందరూ సిండికేట్ అయ్యి ఒక మాట మీదకి వస్తున్నాం.